కమిటీ వారి నిర్ణయం ప్రకారం ఇప్పుడు 9 గంటలు అవుతుంది. 9 గంటల 30 నిమిషాలకు మొదటి చీటీ ఎవరికి వచ్చినా కొట్టే రావాల్సిందే. ముందే చెప్తున్నాం, లేట్ అయింది ఏం చెప్పొద్దు ఇక్కడ. రైట్. ఉదయం 6 జతలు, సాయంత్రం 6 జతలు. 2 గంటల 30 నిమిషాలకు పిలవడం జరుగుతుంది. 3 గంటలకు ఆ తదుపరి 7వ జత వారు కోర్టులో రెడీగా ఉండాలి. ముందే తెలియజేస్తున్నామండి. రైట్. మొదటి చీటీ ఎవరికి వచ్చినా 9 గంటల 30 నిమిషాలు కోర్టులో ఉండాలి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ శ్రీ పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో దుత్తలూరు పీరయ్య గారు, రాచినాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా కమై. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి. 4 ఈ పూటకే. వారి వైద్య ఘట్టాల మొదటి జతకే పూజా కార్యక్రమం కార్డులో దిగున్న అవకాశం అండి. రెండవ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ శ్రీ తిరుమలకొండ స్వామి ఆశీస్సులతో వైకేఎస్ బుల్స్ why Rangalakshmamma గారు, చెన్నారెడ్డిపల్లి, కలసపాడు మండలం, కడప జిల్లా. శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో బాలనాజల్ల గోవర్ధన్ గారు, రెడ్డి కొట్టాల, కాశీనాయన మండలం, కడప జిల్లా. 6వ జత. కరెంటు పోయింది. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా. 9. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండల, కడప జిల్లా వారు 9వ జతగా రెడీ కావాలి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సముద్రి రెడ్డి గారు, చిన్నకూడాల, లింగాల మండలం, కడప జిల్లా. 7. మధ్యాహ్నం పశుకరణ. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు. 12. జమ్మలమడుగు. శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా. 11. శ్రీ వరదరాజ స్వామి ఆశీస్సులతో ప్రణీతారెడ్డి గారు, రిషితారెడ్డి గారు, కటికపల్లె. 1. వారి కటికపల్లె కనిపోరా. ఓ తీసుకోక, ఒక్క నిమిషం ఉండు, నీ పేరు విషయం ఏమనుకో. శ్రీ పొలతల గుండాల వీరమ్మ తల్లి ఆశీస్సులతో బొగ్గుల రామకృష్ణారెడ్డి గారు, వెంకట్రాంపల్లి.
కరెంట్ లేదు, కరెంట్ లేదులే.
వచ్చిందా కరెంటు?
రాలేదు.
మైక్లో చెప్పేది ఏముంది? తీసుకో. మూడో కాడి ఈ పూటకేసినాడు. శ్రీ పెంచల నరసింహస్వామి ఆశీస్సులతో పుష్పాకు రవి గారు, కనపర్తి. తీసుకో.
ఒకటి ఒకటి తీసుకో, రెండు ఉంటాయి చూడండి.
వచ్చింది కరెంటు.
రెండవ జత ఓ రెడీ కాళ్ళు రెండే. శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో సందుల రామకృష్ణారెడ్డి గారు, తవారుపల్లె, కాజీపేట మండలం. ఐదవ జత ఈ పూటకే.
ఆరు గై.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెద్దవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా, బైరిగారి గురప్ప యాదవ్ గారు, కాదరవాదర. 10వ జత.
తొమ్మిది గై.
శ్రీ గంగి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మోరం రాజా గారు, సిద్ధవట్టం, సిద్ధవట్టం మండలం. 8 ఉంటుంది. రైట్, 8.
సాంబార్ ఠండే హో.
మొదటి జత అయినటువంటి శ్రీ వరదరాజుల స్వామి ఆశీస్సులతో ప్రణీతారెడ్డి గారు, రిషితారెడ్డి గారు, కటికపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి రెడీగా. రెండవ జత శ్రీ పెంచల నరసింహస్వామి ఆశీస్సులతో బుస్వాకు రవి గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా. శ్రీ పొలతల గుండాల వీరమ్మ తల్లి ఆశీస్సులతో బొగ్గుల రామకృష్ణారెడ్డి గారు, వెంకట్రాంపల్లి, పెళ్ళూరు మండలం, కడప జిల్లా వారి జత మూడవ జత. శ్రీ శ్రీ పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో దుత్తలూరు పీరయ్య గారు, రాచినాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా కంబైన్. చెప్పల్లి నాగశివ గారు, చెన్నముక్కపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా నాలుగవ జతగా రెడీ కావాలి. ఐదవ జత శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో సందుల రామకృష్ణారెడ్డి గారు, తవారిపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. ఆరవ జత శ్రీ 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 తిరుమలకొండ స్వామి ఆశీస్సులతో వైకేఎస్ బుల్స్, why Rangalakshmamma గారు, చెన్నారెడ్డిపల్లి, కలసపాడు మండలం, కడప జిల్లా కంబైన్. బాలనాగల్ల గోవర్ధన్ గారు, రెడ్డి కొట్టాల, కాశీనాయన మండలం, కడప జిల్లా వారు ఆరవ జతగా ఈ పూటకు రెడీ కావాలి. మళ్ళీ 2 గంటల 30 నిమిషాలు పిలవడం జరుగుతుంది. 3 గంటలకు ఏడవ జత వారు రెడీ చేసుకోవాలి. బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్నకూడాల, లింగాల మండలం, కడప జిల్లా వారు.